హాయ్ ఫ్రెండ్స్, కర్బూజా తోటకాడికి అయితే వచ్చినాము. చూడండి, కర్బూజా అయితే గిన చాలా వరకు 3-4 సార్లు అయితే తెంపుకొని పోయినారనమాట. ఇంకా అంతకు మించి అయితే రాలేదు. ఇంకా కొడతల్లో అయితే గిన నీళ్లు కూడా ఇంకా వదులుతూనే ఉన్నాము. కొన్ని చిన్న చిన్న కాయలు అయితే పెద్దగా అయిన తర్వాత కూడా తెంపుకొని పోతారనేసి ఇంకా తీగ అయితే తెంపేస్తున్నాం అనమాట. ఇంకా 2-3 రోజుల్లో తీగ అయితే తెంపేసి ఇంకా మామూలుగా ఉండే కాయలు అయితే ఇంకా ఊర్లో వాళ్ళు ఇంకా కావాల్సిన వాళ్ళన్నీ అయితే తెంపుకొని పోతున్నారు. ఇంకా సంచులు సంచులు అయితే తెంపుకొని పోతున్నారు అనమాట. ఇంకా బెంగళూరు నుంచి ఇట్లయితే వచ్చి బుల్లరాల్లో వేసుకొని అయితే పోతున్నారు. ఇంకా వాళ్ళైతే తూకం పెట్టించి మామూలుగా కేజీ అయితే కేజీల ప్రకారం అనమాట. ఈసారి అయితే గిన కేజీ 8 రూపాయలు అట్లయితే పోయింది. ఈ సంవత్సరం అయితే చాలా తక్కువ అయితే అయిపోయినాయి అనమాట. ఇంకా ఈ రంజను ఇట్లయితే రేట్లు అయితే బాగా మంచిగా వస్తాయనేసి మేమైతే చూసుకొని పెట్టినాము. కానీ ఈ సంవత్సరమే రేట్లు అయితే చాలా తక్కువ అయిపోయినాయి. అక్కడ పోద్దు, ఇద్దో నేను ఇంటికి పోతానన్నా. ఇద్దో ఎక్కు, పైకి ఎక్కు, పైకి ఎక్కు, పడేవు నిదానం. ఇదో ఇక్కడ రేట్లు అయితే ఇట్లా చాలా డౌన్ అయితే అయిపోయినాయి అనమాట. ఇంకా జొన్నకైతే మామూలుగా 2800, 500 ఇట్లయితే ఉన్నాయి. ఒక్కొక్కసారి అయితే 3000 కూడా అవుతాయి అనమాట. ఇంకా జొన్నకైతే రేట్లు అయితే తగ్గు, ప్రతి ఒక్క పంటకి అయితే లాటరీ ఉన్నట్లు తగ్గిపోతూనే ఉంటాయి. ఉండు ఉండు ఉండు, ఈడే ఉండు చెప్తా. చూడండి తోట మొత్తం ఎట్లుందో. ఇద్దేనా నానా ఇక్కడ.